naa anveshana Shivaji గారి మీద, అంటే శివాజీ గారు అన్న మాటల మీద naa anveshana గారు రియాక్ట్ అవుతూ తెలుగు దేవుళ్ళని తిట్టడం జరిగింది కదా, దాని మీద మీరు ఎలా చూస్తారు?
నేను కూడా ఒకప్పుడు naa anveshana సబ్స్క్రైబరే. చాలా అంటే చాలా మంచిగా ఆయనకి ఎంకరేజ్ చేశాను, ఆయన వీడియోస్ చూసి ఎంటర్టైన్ అయ్యాను. బట్ ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ చూస్తుంటే ఎంత నీచంగా మాట్లాడుతున్నాడంటే అరే ఇతనికి సబ్స్క్రైబ్ చేసుకున్నానా నేను అనిపించింది. శివాజీ గారు మాట్లాడిన దాంట్లో తప్పేముంది? లైక్ ఆయన మాట్లాడిన మా ఇంటెన్షన్, లైక్ పదాలు వేరే ఉండొచ్చేమో కానీ ఇంటెన్షన్ అయితే మంచిదే కదా. మరి పదాలు కూడా అంత తప్పు అంటే ఏం మాట్లాడాడు? సామాన్లు అది ఇది అన్నాడు కదా. మరి ఆ పదం మీరు ఎక్కడా వినలేదా? ఇంతకుముందు విన్నారు కదా. రీసెంట్గా వచ్చిన సాంగ్లో సరుకు సామాన్లు చూసి మీసం లేచిందని లిరిక్ వినలేదా మీరు? మరి అక్కడ సాంగ్లో లిరిక్ ఏమైంది అప్పుడు మీరు గుర్తించలేదా? ఇంకా చూసుకుంటే మూవీస్లో చూసుకుంటే ఐటమ్ సాంగ్స్ అని ఉంటాయి. ఐటమ్ అనే కదా ఎవరిని అంటారు? అమ్మాయిలనే కదా, లేడీస్నే కదా, డ్యాన్స్ చేసే వాళ్ళనే కదా ఐటమ్ అంటారు. వాళ్ళ వస్త్రాభరణ ఎలా ఉంటుంది, వాళ్ళు ఇదే ఉంటారు. అక్కడ సాంగ్స్ పాడే వాళ్ళు కూడా లేడీస్ పాడతారు. మరి అక్కడ ఏమైంది? మరి మీరు అక్కడ ఎందుకు మాట్లాడలేదు అంటే ఇప్పుడు బిగ్ బాస్ అయిపోయింది, ఇంకా ఏం కంటెంట్ లేదు, ఏదో ఒక చిన్న పదాన్ని పట్టుకొని లాగేస్తున్నారు, చూపించేస్తున్నారు. సో అక్కడికి ఏందనుకుంటే లాస్ట్కి శివాజీ గారిని naa anveshana గారు కూడా ఎంత నీచంగా మాట్లాడుతున్నాడంటే నాలుకకి నరం లేదంటారు కదా, అట్లా ఏది పడితే ఏది పడితే అది మాట్లాడేస్తున్నాడు. ఒకనొక సిచ్యువేషన్లో మాట్లాడుతున్నాడు, ఇండియాకి రావడానికి రావడం దరిద్రము, ఇండియాలో అడుగు పెట్టను, ఒకవేళ నాకు కూతురు పుడితే ప్రియ ఫ్యూచర్లో తను రేప్ చేసేస్తారు, లైక్ అట్లాంటి మతాలు నాకు వద్దు, అలాంటి దేశాలు నాకు వద్దు అనేసి ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. అలాంటి పర్సన్ నాకు ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడుతున్నాను, ఉమెన్స్ని సేవ్ చేయడానికి మాట్లాడుతున్నాను అంటున్నాడు కదా. మరి పద్నాలుగేళ్ళ అమ్మాయిని యూస్ చేసుకున్నాను అనేసి తనంతకు నోటితోనే చెప్తున్నాడు ఒక వీడియోలో. మరి అక్కడెక్కడ పోయింది నీ విచక్షణ జ్ఞానం పోయింది, నీ క్యారెక్టర్ అక్కడ ఎక్కడ పోయింది? అసలు జనాలు ఎంత దారుణంగా ఉన్నారంటే కొంచెం సిగ్గు రోషం ఉందా మనకి? ఇప్పుడు కూడా లక్షల్లో లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉన్నారు, మరి ఎందుకు అంతని అంతగా సపోర్ట్ చేస్తున్నారు అనిపిస్తుంది నాకైతే.
అంటే ఇప్పుడు ఈ విషయం జరిగిన తర్వాత naa anveshana అని అన్సబ్స్క్రైబ్ చేసుకోవడం జరిగింది కదా ఒక డెబ్బై వేల మంది.
అతనికి మిలియన్స్లో ఉన్నారు ఫాలోవర్స్, మిలియన్స్లో ఉన్న ఫాలోవర్స్ డెబ్బై వేలు పోతే అతనికి ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా చెప్పండి? ఖచ్చితంగా మళ్ళీ తెచ్చుకుంటాడు. ఒకవేళ సారీ చెప్పేసో అది చెప్పేసో మళ్ళీ వీడియోలు పెట్టుకుంటాడు, తెచ్చుకునేస్తాడు. అసలు అది కాదు, మొత్తానికి మొత్తానికి నిల్ చేయాలి. అక్కడ నార్మల్గా అది ఏమంటారు, ఒక కాయలు తెచ్చుకొని రెండు కాయలు పెట్టి చేసి చూపిస్తున్నాడే, అలాంటి ఆబ్జెక్ట్స్ ఎక్కడ చూపించినా కానీ దాన్ని అడల్ట్ కంటెంట్ అంటారు. చిన్నపిల్లలు ఎప్పుడైనా చూసినా కానీ దాన్ని చూడొద్దు అనేసి పక్కకు పెడతారు. సో అలాంటి ఆబ్జెక్ట్స్ రెండు తీసుకొని అతను చేసి చూపిస్తున్నాడే, మరి పిల్లలు ఏమనుకోవాలి, ఏం నేర్చుకోవాలి దాని నుంచి? అది కూడా కాకుండా మన ద్రౌపది అమ్మవారి గురించి, సీతమ్మ గారి గురించి మాట్లాడుతున్నారు. ఏ వస్త్రాభరణ చేశారనేసి రేప్స్ రేప్స్ ఎందుకు జరిగాయరా, నీ ఏం మాట్లాడుతున్నావు, నీకు కొంచెం జ్ఞానం ఉందా? నీ ఛానల్లోనే పురాణాలు పెట్టావు, పురాణాల గురించి ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా పెట్టుకొని వ్యూలు సబ్స్క్రైబర్లు తెచ్చుకున్నాం.
మరి ఒక ఆడదాని మీద చేయి పడినందుకే కదా తన ఛాతిని చీల్చి మరి రక్తాన్ని తన కేశాలు ఖండించిన సిచ్యువేషన్ చూడలేదా పురాణాల్లో మీరు? దానికే కదా మహాభారతం జరిగింది. ఒక ఆడవారిని ఎత్తుకెళ్ళినందుకే కదా ఒక రామాయణం జరిగింది. పది తలల రాక్షసుని కూడా ఒక పురుగులాగా చేసి చంపేసింది. మరి ఆ పురాణాలన్నీ ఎక్కడ పోయాయి? మరి ఆ జ్ఞానం ఎక్కడ పోయింది నీకు? మిడిమిడి జ్ఞానంతో ఏది పడితే అది మాట్లాడిస్తున్నారు. సరే మాట్లాడుతున్నారు. గరికపాటి గురించి ఎంత మాట్లాడుతున్నారు, గరికపాటి గారి గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నారు. ఆయన ఎన్ని ప్రవచనాలు చేస్తున్నాడు, ఎంతమందికి ఇన్స్పిరేషన్ మాటలు చెప్తున్నాడు. ఆయన గురించి అంత పెద్ద ఆయన గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నావు, శివాజీ గారి గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నావు. మళ్ళీ ఆయనకి సపోర్ట్ చేసే జనాలు ఉన్నారు, ఆడవాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అమ్మా చెప్తున్నాను, ఇక్కడ మిమ్మల్ని ఎక్కడ డిగ్రేడ్ చేసి ఎవరు మాట్లాడట్లేదు, మిమ్మల్ని ఎవరు తక్కువ చేసి మాట్లాడట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు దారింటి పోతుంటే మీకు ఒక ఐరన్ కడ్డీ కనిపించింది. ఐరన్ కడ్డీ కనిపించింది, మీరు ఏం చేస్తారు? పట్టించుకుంటారా? పట్టించుకోరు కదా. అదే దారిలో మీకు బంగారు కడ్డీ కనిపించింది, ఏం చేస్తారు?
తీసుకుంటాం.
తీసుకుంటారు. సో ఇక్కడ ఈ ఎగ్జాంపుల్ ఐరన్ కడ్డీ అనేవాళ్ళు అబ్బాయిలు, బంగారు కడ్డీ అనేవాళ్ళు అమ్మాయిలు. మీకు అంత ప్రీషియస్ ఉంది, మీకు అంత ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మాది, జాగ్రత్తగా ఉండాలి మీరు. ఆడవారికి గౌరవం ఎక్కడ లభిస్తుంది? ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు. అంటే ఆడవాళ్ళు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు సైతం పూజింపబడతారు, దేవతలు సైతం నిలయం ఉంటారు అంటున్నారు. మరి ఆడవారు గౌరవం ఎక్కడ పొందుతారు? తన నిండు వస్త్రాభరణంలోనే ఆడవారు గౌరవంగా పడతారు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా నిండు వస్త్రాభరణం చేసుకున్న ఆడవాళ్ళు చూస్తానే ఒక ఫ్రెండ్ లాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, ఒక అమ్మలాగా చూస్తారు. కానీ ఒక స్లీవ్లెస్ వేసుకొని చిన్న చిన్న గౌన్ వేసుకుంటే అబ్బా ఏ ముందర పిల్ల అంటారా? అంటారా అంటారు చెప్పండి. ప్రతి ఒక్క మగాడు ఖచ్చితంగా ఎవరో ఒకరు ఆ సిచ్యువేషన్లో అంటారు. సో మనం వేసుకున్న వస్త్రాభరణంలోనే మనకు ఉంటుంది. మీకు వాల్యూ ఎక్కువ, మీరు ప్రీషియస్ కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది అంటారు అంటే బట్టలు మంచి మంచిగా వేసుకున్నప్పుడు రేపులు జరగట్లేదా అంటున్నారు. అలాంటి సిచ్యువేషన్ ఉంది, అలాంటి కాలం కలికాలం కాబట్టి ఇంకా మనం జాగ్రత్తగా ఉండాలి, ఇంకా జాగ్రత్తగా ఉండాలి అనేగా చెప్తున్నాము. సో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటారో మీ గౌరవమే మన దేశ గౌరవంలో ఉంది. సో ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. ఇంకా naa anveshana గురించి చెప్పుకున్నానంటే తనకి బుద్ధి చెప్పాలి అనుకుంటే ఖచ్చితంగా అన్సబ్స్క్రైబ్ చేసి బుద్ధి చెప్పండి. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా రియాక్ట్ అవ్వండి. అంటే వాడు వేరే దేశంలో ఉన్నాడు, వానికి ఎట్లా లాక్కోగలము, ఏం చేయగలం అంటే ఐబొమ్మ రవిని ఏం చేశారు, ఆయన కూడా అండమాన్ నికోబార్లో ఎక్కడో ఉన్నాడు, అక్కడెక్కడో చేశాడు. ఆయన కూడా లాక్కొని వచ్చి ఆయనకి బుద్ధి చెప్పి ఆయన చేయలేదా? సో ఇక్కడ కూడా అలాగే చేయండి, సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ కూడా చేయండి, ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. సో చిన్న పిల్లల కాడి నుంచి పెద్దల వరకు అందరూ వీడియోలు చూస్తున్నారు. ఇలా వీడియోలు చూసి ఖచ్చితంగా ఇలాంటి మంచి విషయాలేమో ఇలా కూడా మేము చేయొచ్చామని చాలామంది చెడిపోతారు. సో అలాంటి పర్సన్స్కి బుద్ధి చెబితేనే ఖచ్చితంగా అందరూ మారుతారు, వచ్చే ప్రీవియస్ జనరేషన్స్ కూడా మంచిగా ఉంటాయి.
అన్న ఇంకోటి చూసుకుంటే మన నాగబాబు గారు కూడా దీని మీద రియాక్ట్ అవ్వడం జరిగింది. ప- అంత పెద్ద I mean పార్టీని వ్యవస్థాపించిన జనసేన పవన్ కళ్యాణ్ గారి అన్న అయి ఉండి ఈయన కూడా ఇలాంటి అంటే అనసూయ వాళ్ళ లాంటి వాళ్ళనే సపోర్ట్ చేయడం, దాన్ని ఎలా చూసుకోవచ్చు? అంటే చాలా మంది నాగబాబు గారిని కూడా తిట్టడం జరుగుతుంది.
నిజంగా అసలు ఆ విషయం అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. నాగార్జున గారు సపోర్ట్ చేయకపో నా నాగబాబు గారు సపోర్ట్ చేయకుండా ఉండింటే బాగుండు. అసలు ఎందుకు సపోర్ట్ చేశారో ఏం అర్థం కావట్లేదు.
అసలు మాట అంటే చెప్పాను కదా ఇందాక మీకు ప్రీవియస్ ఎగ్జాంపుల్స్ ఇచ్చాను కదా, వాటిలో కనపడిన పదము వాటిలో కనపడిన పదము దీంట్లో ఎందుకు కనిపించేసింది అంటే, ఒకప్పుడు వస్త్రాభరణ స్త్రీ వస్త్రాభరణ చేస్తే పెద్ద పెద్ద యుద్ధాలు మహాభారతాలు రామాయణాలు జరిగాయి. ఇప్పుడు మంచిగా బట్టలు వేసుకోండి అమ్మా అంటే ఇప్పుడు యుద్ధాలు జరిగిపోతున్నాయి. ఇలా చాలా అంటే చాలా దారుణం. సో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. ఇలాంటి పెద్దవాళ్ళే అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇంకా మిగతా వచ్చే వాళ్ళు కూడా పిల్లలు చూసారు ఆమె మాట్లాడిన దానికి మీరు ఎంకరేజ్ చేసిన దానికి అంటే మేము కూడా ఇలా బట్టలు వేసుకోవచ్చేమో, ఇలా తిరగచ్చేమో. ఇప్పుడు
అంటే ఇప్పుడు సనాతన ధర్మం కోసం అంత పోరాడతారు జ- పవన్ కళ్యాణ్ గారు, కానీ వీళ్ళ అన్నయ్య అయ్యి ఉండి సనాతన ధర్మంలో ఏ రోజు కూడా అని ఎక్కడా కూడా బట్టలు ఇప్పు తీసు I mean చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకోమని ఏ రోజు రాయలేదు కదా. మరి ఆ సనాతన ధర్మానికి ఇప్పుడు దీనికి లింకు పెడుతున్నారు కొంతమంది.
సనాతన ధర్మం కాదు, ఇప్పుడు దాన్ని ఎందుకు లాక్కొని వస్తారు మధ్యలో? ఏ ధర్మంలో కూడా స్త్రీకి తక్కువ చేసి ఎవరు మాట్లాడరు. స్త్రీని ఇప్పుడు తిరుక్కొని తిరగండి అని ఎక్కడ ఉండరు. ప్రతి ఒక్క ధర్మంలోనూ స్త్రీ అంటే గౌరవం, ఆ ఇంటికి ఆ దేశానికి స్త్రీ గౌరవం. ఇస్లామిక్లో చూసుకున్నా కానీ వాళ్ళు ఇంకా ఎంత పద్ధతిగా ఉంటారు, అసలు ముఖం కళ్ళు తప్ప ఏం కనిపించకుండా ఉంటారు. సో ఎంత గౌరవం ఇస్తున్నారు, ప్రతి ఒక్క దాంట్లోనూ స్త్రీకి గౌరవం ఇస్తారు. సో ఈ మధ్య ఏదో ట్రెండ్ మోడ్రను అది ఇది అని చెప్పి ఇది చేస్తున్నారు. కానీ ఒక అమ్మాయి మోడ్రన్గా సిటీలోకి వచ్చి తిరుగుతున్న అమ్మాయిని వెతికితే ఆమె స్టోరీ చూసుకుంటే ఒక పల్లి నుంచి వచ్చిన అమ్మాయి, ఒక పల్లి నుంచి వచ్చిన అమ్మాయి అలాగ ఉంటుంది. తన ఊర్లో నువ్వు ఇలా ఉంటావా అంటే అస్సలు ఉండదు. సో ఏ మతము ఏ కులము ఏ దేన్ని ఎంకరేజ్ చేయదు.
ఓకే, అంటే ఇప్పుడు అంటే చాలా మంది ఏమంటున్నారు అంటే నాగబాబు గారు అసలు మీకు అసలు అవసరమా అంటే ఇలాంటి మాటలు అంటే అందరూ ఏమంటున్నారు అంటే మీరు ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉన్నారు, దానికి తగ్గట్టే మాట్లాడండి అనేసి అంటున్నారు.
చెప్తున్నాను కదా, ఇలాంటి పెద్దవాళ్ళు అలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా ఇది నిజమేమో, ఇలా కూడా చేయించామో, అది తప్పు కాదేమో అనుకుంటారు. సో మీరు అలా మాట్లాడకుండా ఉంటే వింటే బాగుండు. ఓకే, ఆవిడ ఒక యాంకర్గా ఉన్నారు, ఈయన కొంచెం జడ్జిగా ఉన్నారు సార్ కూడా. సో ఆ ఇదితో సపోర్ట్ చేయాలని మాట్లాడారేమో, కానీ అలా మాట్లాడడం కొంచెం తప్పుగానే అనిపించింది. అలా మాట్లాడుకుంటే బాగుండు అనిపించింది నాకైతే.
ఓకే అన్న, thank you.
Yeah, thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.